హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ వచ్చేసరికి నేను చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉన్నాను. ఎందుకు అని అంటే ఇదంతా మీ సపోర్ట్ వల్లేను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇంతకీ ఏంది విషయం అని అంటే, నేను వచ్చేసరికి కొన్ని రోజుల నుంచి దీనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. మీకైతే అర్థమైపోయి ఉంటుంది కదా. అవునండి, నాకైతే గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అనేది వచ్చిందనమాట. దానికోసం అయితే నేను కొద్ది రోజుల నుంచి అయితే చాలా అంటే చాలా ఎదురు చూస్తూ ఉన్నాను. ఫైనల్గా అయితే ఇవాళ అనేది నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అనేది వచ్చేసింది. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. మరొకసారి చెప్తున్నాను, అందరికీ చాలా చాలా thanks అండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thanks. ఈ పిన్ కోసం వచ్చేసరికి నేను చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే మాది పల్లెటూరు అనమాట. అడ్రస్ అనేది కరెక్ట్గా ఇచ్చినా సరే వస్తుందో రాదో అని అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. కొన్ని టెక్ ఛానల్ వాళ్ళు చెప్పినట్టు కొంచెం విలేజ్ అయితే ఒక్కోసారి వస్తుంది, ఒక్కోసారి రాదు, కొంచెం అనేది వెయిట్ చేయాలి అని చెప్పారు. అందుకని కొంచెం అయితే టెన్షన్ పడ్డాను. ఫైనల్లీ అయితే నాకు అనేది పిన్ అనేది వచ్చేసింది. నేనైతే ఈ పిన్ పంపించినప్పటి నుంచి నేనైతే ఫస్ట్ వాళ్ళకి అనేది అసలు కాల్ చేయలేదు. ఎందుకంటే కొంచెం బిజీగా ఉండడం వల్ల అసలు అనేది వాళ్ళకి కాల్ చేయలేదు. ఫైనల్గా వచ్చేసరికి ఇవాళే కాల్ చేశాను నేను అమ్మాయికి. ఇలా నా పేరు మీద ఏమైనా పిన్ వచ్చిందా అమ్మా అని అడిగితే, అక్క వచ్చింది అని చెప్పింది. నేను పదకొండు గంటలకల్లా ఎత్తుకొచ్చిస్తాను అని చెప్పింది. ఫైనల్లీ పదకొండు గంటలకల్లా వచ్చేసరికి నాకు అనేది పిన్ అనేది వచ్చేసింది అనమాట. ఇందులో వచ్చేసరికి ఇంకో సంతోషకరమైన విషయం ఏంది అని అంటే, ఇప్పుడు వచ్చేసరికి వినాయక చవితి నవరాత్రులు అయితే జరుగుతూ ఉన్నాయి కదా. ఈ పిన్ వచ్చేసరికి వినాయకుడి దగ్గర పెట్టి పూజ కూడా అయితే చేపించారనమాట. అందుకోసం ఇంకా చాలా హ్యాపీగా అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసరికి పిన్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. అలాగే బ్యాంక్ డీటెయిల్స్ అనేది కూడా ఇచ్చేసారనమాట. ఇంకా మనకి యూట్యూబ్కి సంబంధించి సంబంధించి ఎటువంటి సెట్టింగ్స్ కూడా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అన్ని సెట్టింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా ఫైనలీ మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోతే మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అనేది జరగద్ది. కొత్తగా ఎవరైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే నేనైతే కొన్ని టిప్స్ అనేది చెప్తాను, ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండి. నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా అయితే చేసి పెట్టున్నాను దీనికి సంబంధించి మానిటైజేషన్, అలాగే వాచ్ అవర్ తొందరగా రావాలి అంటే ఏం చేయాలని. ఎవరైనా సరే చూడకుండా ఉంటే ఆ వీడియో వచ్చేసరికి ఈ వీడియో ఎండింగ్లో అయితే ఇస్తాను, తప్పకుండా అయితే ఒకసారి చూడండి. ఒకటి కాబట్టి ఒక టిప్ అయినా సరే వర్కౌట్ అనేది అవద్ది. అలాగే ఇప్పుడు వచ్చేసరికి ఇంకొన్ని టిప్స్ అనేది కూడా చెప్తాను, తప్పకుండా అయితే ఫాలో అవ్వండి. నేను కూడా ఇలా కొన్ని ఫాలో అవ్వబట్టి నాకైతే ఐదు నెలల లోపే నాకు మానిటైజేషన్ అనేది ఫుల్ మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. అందుకోసం వచ్చేసరికి ఇప్పుడు నేను ఒక కొన్ని టిప్స్ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసరికి మనం వీడియో అప్లోడ్ చేసినప్పుడు మనకి కామెంట్స్ అనేటివి వస్తాయి కదా. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా తక్కువలోనే కామెంట్స్ అనేటివి వస్తుంటాయి. అలా కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి సరే రిప్లై అనేది తప్పకుండా అయితే ఇవ్వండి. అలా మనం రిప్లై అనేది ఇచ్చామంటే ఎవరైనా సరే మనకు కామెంట్ చేసిన వాళ్ళు మనం సమాధానం ఇస్తున్నామని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే మనల్ని మన వీడియోస్ ప్రతి ఒక్కటి ఫాలో అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
అలాగే రోజు ఏదో ఒక వీడియో అయితే తప్పకుండానే అప్లోడ్ అనేది చేయండి. ఏదో ఒక వీడియో రోజు అనేది మనం అప్లోడ్ చేయడం వల్ల మనకి సబ్స్క్రైబర్లు కూడా తొందరగా అయితే పెరుగుతారు. నేను కూడా అయితే ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే రోజు అనేది ఏదో ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తూనే వచ్చాను. అందులో ఒక వీడియో కాకపోయినా ఒక వీడియో అయినా వైరల్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా కాకుండా మనం ఒక నాలుగు రోజులకో మూడు రోజులకో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ వచ్చామంటే కొంచెం కష్టం అవుద్ది. ఎవరైనా సరే స్టార్టింగ్లో రోజు అనేది వీడియో అనేది తప్పకుండా అయితే అప్లోడ్ అనేది చేయాలి. అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్ అనేది ఎంచుకోండి. ఒకరోజు ఉదయం, ఒకరోజు మధ్యాహ్నం, ఒకరోజు సాయంత్రం, అలా అనేది తప్పకుండా అనేది వీడియో అనేది అప్లోడ్ అయితే చేయండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సపోర్ట్ అనేది ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నాను. ఫైనలీ అయితే నాకంటే ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా అయితే ఉంది. ఇంకా తొందరగా అయితే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిపోయి తొందరగా ఫస్ట్ పేమెంట్ రావాలని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నాను. ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత తప్పకుండా అయితే వీడియో తీసి అయితే పెడతాను. అంతవరకు బాయ్.